Hi friends, welcome to entertainment by Slevin channel. మానవుని కష్టాలు బాధలు తొలగిపోవాలంటే నిత్యం దైవ నామ స్మరణ చేయాలని, ఆ దైవాన్ని నమ్ముకుంటే ఎటువంటి బాధలు మన దరి చేరవని, సుఖ సంతోషాలతో జీవించవచ్చనని మన పెద్దలు తెలుపుతున్నారు. ఏ నామాన్ని జపిస్తే ఏ లాభం కలుగుతుందో వారు చెప్తున్నారు. దానికి సంబంధించిన కొన్ని namalu మీకు నేను చెప్తాను, ఒకసారి చూడండి. జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుంచి విముక్తి కలుగును. జగజ్జనని అని స్మరిస్తే సర్వ భయాలు తొలగిపోయి మనసుకు ప్రశాంతత దొరుకును. శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగును. ఎంతటి కష్టం వచ్చినా తట్టుకునే గుండె ధైర్యం ఆ భగవంతుడు మనకు ప్రసాదించును. శివ శివ అని స్మరిస్తే సకలము మన దరి చేరును, మృత్యు భయం ఉండదు. ఆ మహేశ్వరుని కృప వల్ల సునాయాస మరణం కలుగును. నారాయణ అని జపిస్తే సకల సర్వగ్రహాల దోషాలు తొలగిపోవును. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరును. శ్రీరామ నామాన్ని జపిస్తే జయం కలుగుతుంది. దామోదరుని జపిస్తే సకల బంధముల నుంచి విముక్తి కలుగును. కేశవ అని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయమవును. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారం ఔషధంగా పనిచెయ్యును. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి లభించును. శ్రీలక్ష్మీ విష్ణువులను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కలకల్లాడును. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే ఘన విజయం. అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగును. సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం సత్వరమే పూర్తవును, విజయం సిద్ధించును. ఈ namalu స్మరించి మీ యొక్క దైనందిన జీవితంలో శుభం కలగాలని కోరుకుంటున్నాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Entertainment by Slevin channel subscribe చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా ఈ బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల Entertainment by Slevin ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్స్ రూపంలో అందుతుంది. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.